రోజా ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే చామంతి, అక్క ఒకవేళ నాన్నని ఏమైనా చేసుంటుందా అని చెప్పి, అక్క నాన్న ఏమయ్యారో నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆయన ఏమైపోయారో నాకెలా తెలుస్తుంది అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పక్క, నువ్వే నాన్నను ఏదో చేసావు కదా, ఎక్కడ నాన్న నీ గురించి అమ్మగారి ముందు ఎక్కడ బయట పెట్టేస్తాడనే కదా నువ్వు నాన్నను ఏదో చేసావు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. దాంతో రోజా, ఏ నేనేమీ చేయలేదే, అయినా ఊరికే నాన్న నాన్న అని చెప్పి ఆయన గురించి ఏం ఆలోచిస్తావు, ఆయన చిన్నప్పటి నుండి ఆయన మన కోసం ఏం చేశాడు, మామూలుగా అందరిలాగే పెంచి పెద్ద చేశాడు, మనకేమైనా మంచి లైఫ్ ఇచ్చాడా ఏంటి, ఎప్పుడు చూసినా నీతి నిజాయితీ అంటూ మనం ఏం అడిగినా సరే ఏదో ఒకటి చెప్పి సర్దుకుపోమ్మని చెప్పేవాడు. అంతేకాని మనకు నచ్చిన వస్తువులైనా బట్టలైనా ఏనాడైనా కొనిచ్చాడా? మరి ఎందుకు ఆయన గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు? హ్యాపీగా నువ్వు కూడా నాలాగా ఏ డబ్బున్నోన్నో చూసుకొని పెళ్లి చేసుకో, నీ లైఫ్ సెటిల్ చేసుకో అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అయినా ఆ రామచంద్రయ్య బతికితే ఏంటి చేస్తే ఏంటి, ఆయన వల్ల మనకు ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి రోజా మాట్లాడుతూ ఉండడంతో చామంతి ఒక్కసారిగా ఉగ్ర రూపంతో రోజా గొంతు పట్టుకుంటుంది. ఏంటి నాన్న చచ్చిపోవాలని అంటావా? ఇంకొక్కసారి నీ నోటి నుండి ఆ మాట వచ్చిందంటే నిజంగానే నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి చామంతి రోజాని బెదిరిస్తూ ఉంటుంది. నాకు తెలిసి నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నావంటే నాన్న ఎక్కడున్నాడో నీకు తెలుసు, మర్యాదగా నిజం చెప్పవే అని అంటూ ఉంటే లేదు నాకేం తెలీదు అని రోజా అంటూ ఉంటుంది. చెప్తావా లేదా? చెప్పకపోతే ఇప్పుడే నీ చేతిని విరిచేస్తాను అని చెప్పి చామంతి రోజా చెయ్యి పట్టుకొని విరిచేస్తూ ఉంటుంది. ఇక దాంతో రోజా బాగా నొప్పిగా ఉంది వదలవే అని అంటూ ఉంటే, నువ్వు నిజం చెప్పే వరకు నీ చెయ్యి విరిగినా పర్వాలేదు, నేను మాత్రం విడిచిపెట్టను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ప్లీజ్ నిజంగానే నాన్న ఎక్కడున్నారో నాకు తెలీదు, నన్ను వదిలేవే అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి మరి ఎవరికి తెలుసో నిజం చెప్పు అని అంటూ ఉంటే మా అత్తయ్య గారికి తెలుసు అని రోజా అంటుంది. ఏంటి అమ్మగారికి తెలుసా అంటే నాన్నను కిడ్నాప్ చేయించింది అమ్మగారా అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అవును ప్లీజ్ నిజం చెప్పేస్తాను కదా, ఇప్పటికైనా వదిలేసేయ్. అత్తయ్య గారు నాన్నను కిడ్నాప్ చేయించారని తెలుసు కానీ ఎక్కడ దాచిపెట్టారో నిజంగా నాకు తెలీదు.
నన్ను నమ్ము అని రోజా అంటూ ఉంటుంది. దాంతో చామంతి అయితే ఎలాగైనా సరే అమ్మగారి దగ్గర నువ్వు నిజాన్ని రాబట్టాలి, నాన్నను తనేం చేసిందో కనుక్కొని నాతో చెప్పాలి అని చామంతి అంటూ ఉంటుంది. వెళ్ళు, నేను అంతా కూడా గమనిస్తూనే ఉంటాను. పొరపాటున నువ్వు తోక జాడిచ్చావంటే నా సంగతి తెలుసు కదా, నీ నిజస్వరూపం గురించి బయట పెట్టేస్తాను అని చెప్పి చామంతి రోజాని బ్లాక్మెయిల్ చేయడంతో రోజా రమాదేవి దగ్గరికి వస్తుంది. అత్తయ్యగారు, మీరు ఆ రామచంద్రని భలే ఆడుకున్నారు అత్తయ్యగారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఆ రామచంద్రయ్యకి తగిన బుద్ధి చెప్పారు అని రోజా అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఇంతకీ ఆ రామచంద్రని మీరేం చేశారు? కిడ్నాప్ చేసి ఎక్కడ దాచిపెట్టారు అని అడుగుతూ ఉంటే అది నేను చెప్పను రోజా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య గారు, మీరు అంత సీక్రెట్గా అతన్ని ఎక్కడ దాచిపెట్టారో తెలుసుకోవాలని ఉంది. నాకు కూడా చెప్పరా అత్తయ్య గారు, నేను మీకు ఎంత సాయం చేశాను అని చెప్పి అంటూ ఉంటే, అవును రోజా, నువ్వు కానీ నాకు సాయం చేసి ఉండకపోతే ఈరోజు నేను ఇంట్లో దొరికిపోయేదాన్ని అని చెప్పి రమాదేవి, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నీకు చెప్తున్నాను, ఆ రామచంద్రని నేను ఈ చుట్టుపక్కలే దాచిపెట్టాను, కానీ ఎగ్జాక్ట్గా ఎక్కడ దాచిపెట్టానో మాత్రం ఎవరికీ కూడా చెప్పను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా వింటున్న చామంతి, ఏంటి ఈ చుట్టుపక్కలే నాన్నగారిని అమ్మగారు దాచిపెట్టారా, మరి ఎక్కడ దాచిపెట్టి ఉంటారో అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి రామచంద్రయ్య చేతిని కట్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని, ఆ రామచంద్రయ్య అరగంట కంటే ఎక్కువగా బతకడు, ఆ రామచంద్రయ్య చచ్చాడనే వార్త రేపు టీవీలో వస్తుంది అని చెప్పి రమాదేవి ఆనందంతో వికృతంగా నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే చామంతి మరింత కంగారు పడిపోతూ, అరగంటే నాన్నను కాపాడుకోవడానికి టైం ఉంది, ఈ అరగంటలో నేను కాపాడుకోలేకపోతే నాన్న ఇక మాకు దక్కడా అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే చామంతి ప్రేమ్ దగ్గరకు వచ్చి, బాబు మీరే నాకు సాయం చేయాలి, నాన్నను మీ అమ్మగారే కిడ్నాప్ చేశారు, ఈ చుట్టుపక్కల ఎక్కడో దాచిపెట్టారు, కానీ ఎక్కడనేది తెలియడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, ఇదంతా నీకు ఎలా తెలిసింది చామని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు రోజా అక్క గురించి చెప్తే తను మా సొంత అక్క అన్న నిజాన్ని కూడా నేను చెప్పాల్సి వస్తుంది, ఇదంతా ఇప్పుడు చెప్పకపోవడమే కరెక్ట్ అని చెప్పి ఏదో ఒక విధంగా తెలిసిందిలే బాబు, ప్లీజ్ మీరైతే నాకు సాయం చేయండి, నాన్నను అరగంటలో పట్టుకోవాలి, లేకపోతే ఆయన ప్రాణాలు పోతాయి అని చామంతి అంటూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మనకి సాయం చేయగలిగేది కేవలం ఒక చిట్టి మాత్రమే అని చెప్పి ప్రేమ్ చిట్టి సాయం తీసుకుంటాడు. రే చిట్టి, రామచంద్రయ్య గారిని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా మనుషులెవరూ లేని ఇంట్లోనే పెట్టుంటారు. ఈ చుట్టుపక్కల ఉన్న హౌసెస్లో ఏ హౌస్ ఖాళీగా ఉందో, రామచంద్రయ్య గారు ఎక్కడుండే అవకాశం ఉందో నువ్వే శాటిలైట్ ద్వారా మాకు చెప్పాలని ప్రేమ్ అడుగుతాడు. ఇక దాంతో చిట్టి మొత్తం కూడా స్కాన్ చేసిన తర్వాత, ప్రేమ్ ఇప్పుడు చీకటి పడింది, ప్రతి ఒక్క ఇంట్లో లైట్ వెలుగుతుంది, కానీ ఒక్క ఇంట్లో మాత్రం లైట్ వెలగడం లేదు. ఖచ్చితంగా ఆ హౌస్లోనే చామ్ వల్ల నాన్నగారు ఉండే అవకాశం ఉంది అని చెప్పి చిట్టి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ హౌస్ నెంబర్ ఎంత చిట్టి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చిట్టి హౌస్ నెంబర్ చెప్పడంతో చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ఆ ఇంటికి వెళ్తారు. ఇక ఇల్లంతా వెతికిన తర్వాత వాళ్ళకక్కడ ఎవరు కూడా కనిపించకపోవడంతో చామ్, మీ నాన్నగారు ఇక్కడ లేరు చామ్ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళబోతూ, ఒక్క నిమిషం బాబు, మనం టెర్రస్ మీద చూడడం మర్చిపోయాం అని చెప్పి టెర్రస్ మీదకు వెళ్ళి చూసేసరికి అక్కడ రక్తపు మడుగులో రామచంద్రయ్య పడిపోయి ఉంటాడు. ఇక వెంటనే రామచంద్రయ్యని ఇద్దరూ కలిసి హాస్పిటల్కి తీసుకొని వస్తారు. నాన్న నాన్న ఒక్కసారి కళ్ళు తెరు నాన్న అని చెప్పి చామంతి ఎంతగానో ఏడుస్తూ, బాబు త్వరగా హాస్పిటల్కి పోనివ్వండి బాబు అని చెప్పి కార్లో కూర్చొని అంటూ ఉంటుంది. ప్రేమ్ చాలా స్పీడ్గా కార్ని డ్రైవ్ చేసుకుంటూ రామచంద్రని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఇక అక్కడ రామచంద్ర కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. బ్లడ్ అంతా కూడా చాలా లాస్ అయిందని తనకు అర్జెంటుగా ఇమీడియట్గా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఎక్కించాలని డాక్టర్ చెబుతూ ఉంటారు. నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ డాక్టర్, నేను బ్లడ్ ఇస్తాను అని చెప్పి ప్రేమ్ రామచంద్రకి బ్లడ్ ఇచ్చి తన ప్రాణాలు కాపాడుతాడు. ఇక దాంతో చామంతి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, doctor he is out of danger, సమయానికి ఈయన వచ్చి బ్లడ్ ఇవ్వడం వల్లే మీ నాన్నగారి ప్రాణాలు నిలబడ్డాయని చెప్పడంతో ఇక తను ఎంతగానో ఎమోషనల్ అవుతూ ప్రేమ్ని హగ్ చేసుకొని, చాలా thanks బాబు, నాన్నకు ఏమవుతుందో ఏంటోనని నేను ఎంతగానో కంగారు పడిపోయాను. సమయానికి మీరు మా నాన్నను కాపాడి రక్తం ఇవ్వడం వల్లే ఈరోజు ఆయన ప్రాణాలతో ఉన్నారు. మీకు ఎలా కృతజ్ఞతలు తెలపాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి చామంతి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరి మొత్తానికి చామంతి ప్రేమ ఇద్దరూ కలిసి రామచంద్రని అయితే కాపాడుకుంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం.